వెంటనే చేపట్టాలి. 6 ఎకరాల స్థలంలో హాస్పిటల్ నిర్మాణం చేపట్టాలి. 6 ఎకరాల స్థలంలో హాస్పిటల్ నిర్మాణాన్ని వెంటనే చేపట్టాలి. వాకింగ్ ట్రాక్ వెంటనే నిర్మించాలి. వాకింగ్ ట్రాక్ వెంటనే నిర్మించాలి. వాకింగ్ ట్రాక్ వెంటనే నిర్మించాలి. 6 ఎకరాల్లో హాస్పిటల్ గోడతో పాటు హాస్పిటల్ నిర్మించాలి. హాస్పిటల్ గోడతో పాటు హాస్పిటల్ నిర్మించాలి. హాస్పిటల్ గోడ ఒకటే కాకుండా హాస్పిటల్ కూడా నిర్మించాలి. హాస్పిటల్ నిర్మాణాన్ని త్వరితగతిన చేపట్టాలి. ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. హాస్పిటల్ నిర్మాణానికి సహకరించాలి. హాస్పిటల్ నిర్మాణానికి సహకరించాలి. హాస్పిటల్ నిర్మాణానికి సహకరించాలి. వెల్ఫేర్ సెంటర్లో హాస్పిటల్ నిర్మాణానికి సహకరించాలి. మిగిలిన స్థలంలో హాస్పిటల్ నిర్మాణానికి పోను, మిగిలిన స్థలంలో వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలి. మిగిలిన స్థలంలో వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలి. 10 వార్డుల ప్రజలకి ఆరోగ్యానికి సహకరించాలి. 10 వార్డుల ప్రజల ఆరోగ్యానికి సహకరించాలి. వాకింగ్ ట్రాక్ వెంటనే నిర్మించాలి. కమిషనర్ ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. కౌన్సిల్లో కార్పొరేటర్ అడిగిన క్వశ్చన్కు మరి కమిషనర్ ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. నిధులు వెంటనే కేటాయించాలి. నిర్మాణాన్ని వెంటనే చేపట్టాలి. సంబంధించి ఏదైతే కాకుమాను వారి తోటలో 14 ఎకరాల 80 సెంట్లు స్థలం నిరుపయోగంగా పడి ఉండటం, అడవిలాగా ఉన్న ఈ పరిస్థితిలో మరి ఏదైతే వెల్ఫేర్ సెంటర్ అంతకుముందు మరి వివిధ కార్యకలాపాలకి ఉపయోగించే పరిస్థితి, టైలరింగ్ కానివ్వండి, అట్లాగే కుట్టు మిషన్లు ఇవన్నీ కూడా జరుగుతున్న పరిస్థితిలో అది నిరుపయోగం ఉండటం, అది అడవిలాగా అయిన తర్వాత దాంట్లో 3 మటర్లు కూడా అటెంప్ట్ మటర్లు జరగటం, ఒకళ్ళు కూడా చనిపోయారు. అనంతరం మరి సిపిఐ అట్లాగే స్థానిక ప్రజలందరి సహకారంతో సంతకాల సేకరణ నుంచి మంత్రులు కూడా కలవడం జరిగింది. అచ్చెన్నాయుడు గారు వచ్చి మరి వెల్ఫేర్ సెంటర్లో వారు పరిశీలించి ఆ స్థలాన్ని మరి పరిశీలించడం జరిగింది. ఇక్కడ స్థానికంగా హాస్పిటల్ నిర్మాణానికి హాస్పిటల్ ప్రారంభోత్సవానికి వచ్చిన ముఖ్యమంత్రి గారు 6 ఎకరాల జనరల్ హాస్పిటల్కి మరి కేటాయించడం జరిగింది. ఆ ప్రభుత్వం మరి మారటం, వైసీపీ ప్రభుత్వం వచ్చిన 5 సంవత్సరాలు కూడా దీన్ని ఏమో పట్టించుకునే పరిస్థితిలో నిరుపయోగంగా ఉంది. మరి అధికారంలోకి మళ్ళా టీడీపీ వచ్చిన తర్వాత దీని నిర్మాణానికి చర్యలు జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించి మరి హాస్పిటల్ నిర్మాణానికి 6 ఎకరాలు ఏదైతే ఉందో దాని చుట్టూ కాంపౌండ్ వాళ్ళకి మరి సుమారు 98 లక్షల వరకు కూడా కేటాయించడం జరిగిందని తెలుస్తూ ఉంది. మేము అడుగుతా ఉన్నాం, దాన్ని సిపిఐగా స్థానికులుగా స్వాగతిస్తూ ఉన్నాం. ఏదైతే వాళ్ళే కాకుండా కాంపౌండ్ వాళ్ళు కట్టి వదిలేస్తే అడవిలాగా లోపల గతంలోలాగా పెరిగే ప్రమాదం ఉంది కాబట్టి హాస్పిటల్ నిర్మాణాన్ని కూడా వెంటనే చేపట్టాలని కోరుతా ఉన్నాం. అట్లాగే ఉన్న మిగిలిన స్థలంలో వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయమని మరి కోరుతా ఉన్నాం. స్థానిక కార్పొరేటర్ గారు కూడా కౌన్సిల్లో అడిగినప్పుడు భారతి గారు, ఆ రోజున్న కమిషనర్ గారు కీర్తి గారు కూడా నిధులు కేటాయిస్తామని దీన్ని బాగు చేస్తామని చెప్పారు. అప్పుడు మేయర్గా ఉన్న మనోహర్ నాయుడు గారు అట్లాగే వాళ్ళంతా కూడా మంత్రులంతా కూడా వచ్చి హడావుడిగా చేసి వెళ్ళారు తప్ప ఒక రూపాయి కూడా దీన్ని వెచ్చేయకుండా దీన్ని ఇట్లే వదిలేశారు. కాబట్టి మరి నూతన కూటమి ప్రభుత్వం దీని మీద శ్రద్ధ పెట్టాలని ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని కూడా కలిసి రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ మరి ఆ కాంపౌండ్ వాళ్ళకి మరి శాంక్షన్ అయిన పరిస్థితిని స్వాగతిస్తూ త్వరితగతిన హాస్పిటల్ నిర్మాణం, దాంట్లోనే వెల్ఫేర్ సెంటర్లో మరి వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేసి ఈ 10 వార్డుల ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని సిపిఐగా కోరుతా ఉన్నాం. కేసీఆర్ తీసుకో.